ఓం నిమిషివ శ్రీమాశ్రేనమ మిత్రులకి శ్రీభిలాషులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరా దేవత ఎలావెలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు షార్ట్ వీడియోలో హతజోడి గురించి తెలుసుకుందాం మీకు నేను ఒరిజినల్ హతజోడి చూపిస్తున్నాను చూడండి ఇలా ఉంటుంది ఇది ఒరిజినల్ హతజోడి ఇలా పైన చేతులు ముడుచుకున్నట్టుగా ఉంటాయి ఇవి చిన్నది ఇదిగోని పెద్దది ఇక్కడ మనకి వేర్లు కూడా చాలా తక్కువ ఉంటాయి ఇది చాలా పెద్దది పైన చూడండి ఒకసారి ఎలా ఉందో కనిపిస్తుంది కదా ఇవి చేతులు ముడిచినట్టు ఉంటాయి అలాగే వెనక భాగంలో మీకు చేతులు ఒక దాంట్లో ఒకటి ఉన్నట్టుగా ఉంటాయి ఇది ఒరిజినల్ రథజోడి ఎవరైనా సరే అంటే వ్యాపార అభివృద్ధి రాజకీయ అభివృద్ధి అలాగే పిల్లలకు చదువు రావాలన్నా అలాగే జనాకర్షణ ధనాకర్షణ వసీకరణాన్ని కూడా అద్భుతంగా పనిచేస్తుంది పూర్తి వీడియో లింక్ వీడియో డిస్క్రిప్షన్ పెడతాను చూడండి ఓం నిమిషం